Hi hello good morning. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇదైతే రోజు శివరాత్రి రోజు తీసిన వీడియో అండి. నైట్ జాగరణకి వెళ్ళాము, అప్లోడ్ చేయడం లేట్ అయింది. మేమైతే ఫస్ట్ దర్శనానికి వెళ్ళాము. దర్శనానికి వెళ్ళి తర్వాత ఇంకా ప్రదక్షిణలు స్టార్ట్ చేద్దామని నైట్ జాగరణ చేయాలని ఫస్ట్ దర్శనానికి వెళ్ళాము. క్యూలో వెళ్ళేటప్పుడు ఫస్ట్ జనాలు తక్కువగానే ఉన్నారు. ఫస్ట్ అయితే ఇంకా నందీశ్వరుని పర్మిషన్ తీసుకోవాలి కాబట్టి ఫస్ట్ నందీశ్వరుని దర్శనం చేసుకొని ఆయన అనుమతి తీసుకొని లోపల దర్శనానికి వెళ్ళాము. చూడండి కొడి స్తంభం ఎంత బాగుందో, నందీశ్వరుడు అలంకరణ కూడా చాలా బాగుంది. ఇక దర్శనం అయిన తర్వాత బయట వచ్చాము. ఈయన మునేశ్వరుడు అనమాట, సూర్య భగవానుడు. ఇక ఆడ నుంచి గుడి చుట్టూరు రౌండ్ వేసుకొని వచ్చాము. నవగ్రహాల గుడి అండి ఇది. ఇక్కడైతే అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారండి. మునేశ్వరుడు ఉన్నారు, ఇక సూర్య భగవానుడు ఉన్నాడు, ఇక అయితే సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు, వినాయక స్వామి ఉన్నాడు, ఆంజనేయ స్వామి, సాయిబాబా, నాగాలమ్మ, చాలామంది ఉన్నారండి. అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు. దక్షిణామూర్తి, కాలభైరవ స్వామి అందరూ ఉన్నారు. ఇక రౌండ్ వేసుకొని వద్దామనేసి వెళ్ళాము. గుడి చూడండి ఎంత బాగా అలంకరణ చేశారో, సూపర్గా చేశారండి డెకరేషన్ అయితే. ఇక చుట్టూరు తిరిగేటప్పుడు ఇక్కడ బిల్వ చెట్టు ఉంటుంది, చూపిస్తాను చూడండి. బిల్వాకులతో శివయ్యకి అయితే అర్చన అభిషేకాలు చేస్తారు బిల్వ పత్రాలతో అయితే. ఇది బిల్వ చెట్టు అండి. ఇక్కడ దీపాలు పెడతారు. ఆ రోజైతే ఇక్కడ అనుమతి లేదు, అందరూ బయటే దీపాలు పెట్టేశారు. ఇక్కడ పక్కనైతే వినాయక స్వామి ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇవంతా శివయ్య విగ్రహాలండి. ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క విగ్రహాలు, సైన్యాధిపతులు అంటారు కదా, నవగ్రహాలు అంటారు కదా, అలా ఉన్నారు చూడండి. ఒక్కొక్క రూపంలో ఉన్నారు, లింగాల రూపంలో కానీ ఉన్నారు. ఇక్కడైతే ఇక వినాయక స్వామి విగ్రహం కూడా ఉంది, చెప్పాను కదండి. వీళ్ళైతే ఇక అమ్మవారు స్వామివారు ఉత్సవ విగ్రహాలండి. ఫస్ట్ ఊరేగింపుకు వెళ్తారు. స్వామివారు ఊరేగింపు స్టార్ట్ చేసిన తర్వాత ఇక ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేస్తారు. ఊరేగింపు అయితే చాలా బాగా సూపర్గా చేశారు. అమ్మవారి స్వామివారి అలంకరణ అయితే చూడడానికి కన్నులు రెండు సరిపోలేదండి, అలా ఉన్నాయన్నమాట. ఇక మేమైతే నైన్ థర్టీ అయింది. అక్కడ కార్డ్స్ ఇస్తారండి. కార్డ్స్లో నూట ఎనిమిది నామాలు ఉంటాయి, శివయ్య నామాలు. నూట ఎనిమిది నామాలు ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క నామం చదువుకుంటూ, ఒక ప్రదక్షిణ అయితేనే ఒక నామం దగ్గర టిక్కు పెట్టుకుంటూ ఒక్కొక్క ప్రదక్షిణకి చెప్పుకుంటూ తిరగాలి. చదువు రాని వాళ్ళైతే ఇక పక్కన వెనకాల పక్క అయితే నెంబర్లు మాత్రమే ఉంటాయి. ఆ నెంబర్లను ఒక్కొక్క నెంబర్ టిక్కు పెట్టుకుంటూ తిరగాలి. ఇక నేను మా చిన్న పాప తిరుగుతున్నాం చూడండి. మా పాప కానీ చిన్న పాప అయినప్పటికీ పాపము నాతో చాలాసేపు తిరిగింది. నేనే తర్వాత అయితే కూర్చొని పెట్టేశాను. ఎందుకు కాళ్ళు నొప్పులు వస్తాయిలే నాన్న, నేను తిరుగుతానులే అని చెప్పి కూర్చొని పెట్టాను. మా పిల్లల్ని కానీ అక్కడే నైట్ నిద్ర చేపిద్దామని తీసుకొని వెళ్ళాను. ఇక అయితే ప్రదక్షిణలు చాలా బాగా జరిగాయండి. ఫుల్ క్రౌడ్ అండి. ఎంత రష్ అంటే ఒకసారి చూపిస్తాను చూడండి. ఫుల్ జనాలు, అసలు ఎంత నిదానంగా జరిగాయో ప్రదక్షిణలు అయితే. జరగడానికి కానీ ప్లేస్ లేదు. అంత రాను రాను ఫస్ట్లో ఖాళీగా ఉన్నింది, రాను రాను ఎక్కువైపోయారు జనాలు అయితే. చిన్న పిల్లల్ని కానీ అండి, చిన్న చిన్న పిల్లల్ని కానీ తీసుకొని వచ్చి నైట్ నిద్ర చేసి జాగరణ చేశారు. చాలా బాగా జరిగిందండి. ఫుల్ క్రౌడ్ చూడండి, ఎంత జనం నైట్ ఎక్కువైపోయారు. రాను రాను ఫుల్ రష్ అయిపోయిందండి. అంత జనాలు ఉన్నారు. అమ్మాయిలు, అబ్బాయిలు, ముసలోళ్ళు, ముతకోళ్ళు అందరూ అండి. వయసు లిమిట్ అంటూ లేదు.
చాలా ఎక్కువ జనాలండి, అంత బాగా ప్రదక్షిణలు చూడండి. ఇక స్వామివారి విగ్రహం తీసుకొచ్చి లోపల పెట్టారు. ఇక ప్రదక్షిణలు అయితే కంప్లీట్ అయినాక నాకు టూ థర్టీ త్రీ అయిపోయిందండి. ఓకే, నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.